Hi to all. నేను మీ Kalpana. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రీవియస్గా పోస్ట్ చేసిన ఒక వీడియోలో షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, అంటే ఫస్ట్ షాపింగ్ కోసము ట్రాలీస్ తీసుకున్నాము. ఇక మళ్ళీ 2 డేస్ షాపింగ్ కూడా చేసామని చెప్పేసి ఆ వీడియోలో అయితే చెప్పాను కదా, దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మేమైతే అంటే ఫస్ట్ డే ఏమో ఏఎంబీ మాల్కి వెళ్ళి అక్కడ ట్రాలీస్ను కొన్ని క్లాత్స్ అయితే తీసుకున్నాము. ఆ నెక్స్ట్ డే మళ్ళీ నెక్సెస్ మాల్కి వెళ్ళామన్నట్టు షాపింగ్. పాపకి 10th class exams start అయ్యాయి అని చెప్పాను కదా, డైరెక్ట్ పాప సెంటర్ దగ్గరికి వెళ్ళి పాపని మీట్ అయ్యి ఇక పాప ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మేమైతే ఇటు షాపింగ్కి అయితే వచ్చామన్నట్టు నెక్సెస్ మాల్కి అయితే వచ్చాము. కొంచెం అదే నాకైతే దగ్గర అనిపించింది. ఫస్ట్ డే ఏమో ఏఎంబీకి వెళ్ళాము. అయితే ఇక్కడ స్టైల్ యూనియన్లో అదేవిధంగా జుడియోలో అయితే డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. నిజంగా అసలు ఎంత కలెక్షన్ ఉందంటే నాకైతే అసలు చాలా బాగా నచ్చిన డ్రెస్సెస్ అయితే. నాకు అనిపించింది అసలు మేము కాలేజీకి వెళ్ళినప్పుడు ఎందుకు ఇంత కలెక్షన్ లేదు అంటే, ఎందుకు అప్పుడు ఇన్ని షాప్స్ ఇన్ని మాల్స్ అనేవి లేవని నాకైతే అనిపించింది. నిజంగా అసలు చాలా బాగున్నాయి. కాలేజీకి వెళ్ళే పిల్లలకైతే సూపర్గా ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇక పాపకైతే కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇక అయ్యు మాతో పాటే ఉన్నాడు కదా, వాడిని తీసుకెళ్ళాము మాతో పాటే. ఇక వాడు కూడా అసలు ఆ రోజు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాడు. ఇక ఆ రోజు నైట్ మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామన్నట్టు, ఎర్రగడ్డలో బ్రిగేడ్ సిటాడెల్లో మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు. ఆ నైట్ ఇక అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే ఇక పాప ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మేడం పర్మిషన్ తీసుకొని మళ్ళీ ఒక 1 అవర్ పాపని తీసుకొని షాపింగ్కి అయితే వెళ్ళాము. షాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా పాపని ఇక హాస్టల్లో డ్రాప్ చేసి మేమైతే వరంగల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అనుకుంటాం కానీ షాపింగ్ చేయాలన్నా చాలా ఓపిక ఉండాలి అసలు. షాప్స్ అన్నీ తిరిగి డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోవడం ఒక టాస్క్ అయితే, ట్రయల్ రూమ్ దగ్గర వాటిని ట్రయల్ చేసి రావడం అనేది మరొక టాస్క్. ఎక్కడ చూసినా కూడా ట్రయల్ రూమ్స్ దగ్గర అసలు పెద్ద పెద్ద క్యూలు ఉంటున్నాయి. నాకైతే నిజంగా ఫుల్ టైర్డ్ అనిపించింది. ఏంటి అసలు షాపింగ్ <laughs> తక్కువ వెయిటింగ్ ఎక్కువలాగా అనిపించింది నాకైతే. ఇక ఇలా 3 డేస్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని వరంగల్కి అయితే స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా. మధ్యలో ఇక వివేరా దగ్గర అయితే టీ బ్రేక్ కోసం అయితే ఆగాము. ఫుల్ హెడేక్ వచ్చింది నాకైతే. ఎండలు కూడా ఎక్కువే ఉన్నాయి కదా, అందులో పాప క్యాంపస్ దగ్గర కూడా ఒక 1 అవర్ ఎండలో అట్లా వెయిట్ చేయాల్సి వచ్చింది అన్నట్టు. ఇక ఆ నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నైట్ ఇక అక్కడే పడుకొని ఇక మార్నింగ్ అయితే ఈ మొత్తము ఇవన్నీ కూడా మళ్ళీ సర్దడం అయితే స్టార్ట్ చేశాను. చిన్నప్పటి కళ అని అంత సోది చెప్తుంది ఏందని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా ఆగండి. మా మ్యారేజ్ అయితే 15 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ 15 ఇయర్స్లో మేము ఇంతవరకు కూడా ఒక్క వెకేషన్ కూడా వెళ్ళలేదు. అయితే పాపకి 4 ఇయర్స్ ఉన్నప్పుడు ఒకసారి మేము ఔరంగాబాద్ వెళ్ళాము మా వారి ఫ్రెండ్ మ్యారేజ్కి. అప్పుడు ఆ 4 డేస్ ఏమో అక్కడ ఉన్నాం మేము. ఆ 4 డేస్ అసలు పాప ఫుడ్ ఏమీ తీసుకోలేదు, చాలా ఇబ్బంది పడింది. అంటే అక్కడ ఫుడ్ అసలు ఏం తినలేకపోయింది. అంటే మేము అప్పుడు అనుకున్నాం ఇంకా అంటే పిల్లల్ని ఇట్లా ఇబ్బంది పెట్టుకుంటూ మనం వెళ్ళడం అవసరమా అని చెప్పేసి మాకు అప్పుడు అలా అనిపించి మేము ఇక ఎటు వెళ్ళలేదు. ఆ తర్వాత అయాన్ పుట్టాడు. అయానేమో చిన్నప్పుడు ఊరుకూరుక సిక్ అవుతూ ఉండేవాడు. వాడికి కొద్దిగా న్యూమోనియా ప్రాబ్లం ఉంది, అందువల్ల వాడు ఊరుకూరుక సిక్ అవుతూ ఉండేవాడు. ఇక అందుకని మేమైతే అంటే మాకు వేరే ట్రిప్స్కి వెళ్ళాలన్న ఆలోచన కూడా లేకుండే అన్నట్టు. అలా అలా మొత్తానికి 15 ఇయర్స్ దాటిపోయింది అన్నట్టు. అంటే మా మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. ఈ 15 ఇయర్స్లో కూడా ఇలా ఒక్క వెకేషన్కి కూడా వెళ్ళడం అయితే కుదరలేదు. మొత్తానికి 15 ఇయర్స్ తర్వాత ఫర్ the first time మేమైతే వెకేషన్కి వెళ్ళబోతున్నాము.
అది కూడా డైరెక్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్‌కైతే వెళ్ళబోతున్నాము. నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీకో విషయం తెలుసా? ఇంతవరకు నేను ఫ్లైట్ కూడా ఎక్కలేదు. ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఫ్లైట్ కూడా నేను ఎక్కబోతున్నాను. First time flight journey experience చేయబోతున్నాను. నేను అలాగే పిల్లలిద్దరూ కూడా. మా వారైతే ఇంతకుముందు 2, 3 టైమ్స్ అయితే ఫ్లైట్ జర్నీ అయితే చేశారు. కాకపోతే నేను పిల్లలు ఇంతవరకు ఫ్లైట్ కూడా ఎక్కలేదసలు. ఇది మాకిప్పుడు ఫస్ట్ ఫ్లైట్ జర్నీ అవ్వబోతుంది. మా ఫస్ట్ ట్రిప్ అవ్వబోతుంది. అది మా ఫస్ట్ ట్రిప్ ఇంటర్నేషనల్ ట్రిప్ అనేది నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. చిన్నప్పటి కల అని ఎందుకన్నానంటే, ఆకాశంలో అలా విమానాలు పోతుంటే ఇంట్లో ఎక్కడున్నా కూడా బయటికి ఉరికొచ్చి రోడ్డు మీద నిల్చొని విమానాలు అలా పోతుంటే చూస్తూ మనమెప్పుడు ఎక్కుతామా విమానము, మనమెప్పుడు అట్లా ఆకాశంలో ఎగురుకుంటూ పోతామా అని అనిపిస్తూ ఉండేది కదా! నాకైతే అలాగే అనిపిస్తూ ఉండేది. నాకు తెలిసి చాలా మందికి కూడా అదే ఫీల్ ఉంటదిలెండి. మొత్తానికైతే ఇప్పుడైతే విమానం ఎక్కబోతున్నానన్నట్టు. అదే నా చిన్నప్పటి కల. అంటే కల అని కాదు. కాకపోతే అది కూడా అందరికీ ఎక్స్‌పీరియన్స్ చేయాలని ఉంటది కదా! అలా ఆకాశంలో అంత పైనుండి విమానం పోతూ ఉంటే ఆకాశము మేఘాల మధ్యలో నుండి ఆ ఎక్స్‌పీరియన్స్ అనేది చేయాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటది కదా! అదే ఇప్పుడు నేను ఎక్స్‌పీరియన్స్ చేయబోతున్నానని చెప్పేసి నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇక పిల్లల విషయమైతే అసలు చెప్పే పనే లేదు. అసలు పిల్లలు కూడా ఫుల్ ఎక్సైట్ అయితున్నారసలు. అందులో ఇంటర్నేషనల్ ట్రిప్ అని చెప్పేసి అన్నాను కదా! అసలు ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడమే అదొక పెద్ద థ్రిల్లింగ్ లాగా ఉంటది. అందులో మేము ఇప్పుడైతే ఇంటర్నేషనల్ ట్రిప్ అని చెప్పేసి అన్నాను కదా! కాకపోతే మేము ఏ ట్రిప్‌కెళ్తున్నాము, ఏంటి అనేదైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్‌లోడ్ చేస్తాను. వీడియోలో చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్‌ని విజిట్ చేసినట్లయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Stay tune to our channel. Me Kalpana.